Guntur వచ్చి దాదాపుగా 4-5 సంవత్సరాలు అవుతా ఉంది. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ముఖ్యంగా 3-4 అంశాలు. ఒకటి దళిత విభజన, రెండవది రాజధాని, మూడవది బ్యాంకులు, కోర్టులు, జర్నలిస్టులు. దళితులు అంటరానితనాన్ని చూశారు. అంటరానితనం అంటే ఏందో చాలామందికి తెలియదు. ఈరోజు నేను చూశాను. క్రూరమైనటువంటి అంటరానితనం. రెండవది నా కళ్ళ ముందే చూశాను, దళితులు ఊళ్ళల్లో తిరగాలి అని అంటే మూతికి ముంత వెనకాల తాటాకు కట్టుకొని తిరిగిన రోజులు నేను చూశాను 5 సంవత్సరాల నా వయసులో. ఇటువంటి క్రూరమైనటువంటి అంటరానితనం భారతదేశంలో 5,000 సంవత్సరాలు ఉండింది. మహాత్మా గాంధీ గారు స్వతంత్రం రాకముందు గుంటూరుకు కూడా వచ్చాడు. ఆయన వచ్చినప్పుడు రెండే రెండు మాటలు, రెండు విషయాల గురించి మాట్లాడాడు. ఒకటి దేశానికి స్వతంత్రం, రెండోది అంటరానితనం నిర్మూలన. స్వతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ ప్రధానమంత్రి అయ్యాడు. నెహ్రూకు ఆయన చెప్పాడు, అంటరానితనం తీసేయాలి, ఎస్సీ ఎస్టీల అభివృద్ధికి రావాలి అని చెప్తూ అంబేద్కర్ గారిని భారత రాజ్యాంగ నిర్మాతగా చైర్మన్ చేయమని చెప్పడం జరిగింది. రాజ్యాంగంలో ఎస్సీలకు ఈరోజు రిజర్వేషన్లు 15%, ఎస్టీలకు 7.5% రిజర్వేషన్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి, మహాత్మా గాంధీకి, జవహర్లాల్ నెహ్రూకి, అంబేద్కర్ గారులకే దక్కిందని చెప్పుకోక తప్పదు. 75 సంవత్సరాలు అయిపోయింది స్వతంత్రం వచ్చి. ఈ 75 సంవత్సరాల తర్వాత ఒక తెలివి తక్కువ జడ్జిమెంట్ సుప్రీంకోర్టు నుంచి వచ్చింది. అది జడ్జిమెంట్ కాదు, మరి పిచ్చి వాళ్ళు కూడా రాయరు. 7 న్యాయమూర్తులు రాసినటువంటి జడ్జిమెంట్ నేను చదివితే జడ్జిమెంట్ కానే కాదు, అది ఆర్డర్ కానే కాదు. అటువంటి ఆర్డర్ పేరు పెట్టుకొని పక్కనే స్టాలిన్ చేయలేదు, మరి లెఫ్ట్ పార్టీల ముఖ్యమంత్రి విజయన్ చేయలేదు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో యోగి ఆదిత్యనాథ్ చేయలేదు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఏకసభ్య కమిషన్ వేశాడు. ఆయన ఎవరు? ఉత్తరప్రదేశ్కు సంబంధించినటువంటి ఆయన. ఆయన పేరు మిశ్రా. ఆయనకు అంటరానితనం అంటే తెలియదు. వాళ్ళ ఇంటికి కూడా ఎస్సీలను రానివ్వడు. ఆయన ఆఫీసుకు పోవాలి, 87లో ఐఏఎస్ పాస్ అయ్యాడు ఆయన, రిటైర్ అయిన ఉద్యోగం వేయించాడు. ఆయన ఇంటికి పోవాలి, ఆఫీసుకు పోవాలన్నా దళితులు చెప్పులు తీసిపోవాల. ఇటువంటి అధికారిని పంపించి జిల్లాల్లో పంపించి ఒంగోలులో తగాదా పెట్టారు. ఒంగోలులో తగాదా పెట్టారు. ఈ విభజించు పాలించు అనేది బ్రిటిష్ వాళ్ళ ఆలోచన. ఏమయ్యా వీళ్ళు చేసిన పాపం మీద చంద్రబాబు నాయుడు నేను అడుగుతున్నా, దగ్గరగా ఉన్నావు, ఇక్కడనే ఉన్నావు, ఈరోజు గుంటూరులోనే ఉన్నట్టున్నావు, అమరావతిలో. నేను అడుగుతున్నా, దళితులు నీకు చేసిన అన్యాయం ఏంటి? ఎందుకు వీళ్ళని విభజించి బలహీనం చేసి ఈ రిజర్వేషన్లు తీసేసేదానికి ప్రయత్నం చేస్తున్నావా అని నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని. మా ఊరు అయింది తిరుపతి, మేమందరం యూత్ కాంగ్రెస్లో ఉన్నాం. మరి నువ్వు వచ్చి ముఖ్యమంత్రిగా వీళ్ళకి ఏదో సహాయం చేయకుండా వీళ్ళు ఎందుకు ముడ్డిలో ఏలు పెడతావయ్యా చంద్రబాబు నాయుడు అని నేను సూటిగా అడుగుతున్నా. మరి నేను ఖండిస్తున్నా ఏకసభ్య కమిషన్ని. తప్పు ఇది, చంద్రబాబు నాయుడు చేసింది ఇది తప్పు, వెంటనే విరమించుకోవాలని నేను డిమాండ్ చేస్తూ, రెండో విషయం, రాజధాని గుంటూరు తీసుకొచ్చారు. అసలు ఈ రాజధాని అనేది తిరుపతిలో ఉండాలని ఆ రోజు తరిమెల నాగిరెడ్డి కమ్యూనిస్ట్ లీడర్ చెప్పాడు, వినలేదు జవహర్లాల్ నెహ్రూ. ఈ జిల్లా నుంచి ఉన్న ఎన్జి రంగా కూడా చెప్పాడు తిరుపతిని రాజధాని చేయండి అని అంటే సంజీవ్ రెడ్డి పాపం కర్నూలుకు తీసుకెళ్ళాడు, కర్నూలు నుంచి హైదరాబాద్ తీసుకెళ్ళాడు, హైదరాబాద్ నుంచి గుంటూరు తీసుకొచ్చారు. మాకేం సంతోషం, తీసుకురావడం సంతోషం, మంచిదే, చేయండి. మరి రాయలసీమ వాళ్ళు ఏమనుకుంటున్నారు అని ఎప్పుడైనా ఆలోచించారా చంద్రబాబు నాయుడు గారు అని నేను సూటిగా అడుగుతున్నా. నేను ఈ మధ్య కర్నూలుకి వెళ్ళా, కర్నూలులో బెంచ్ ఇస్తా అన్నా అంట. ఆ బెంచి నేను తీసిచ్చాను మదురైకి 92లో జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. నన్ను అడిగితే పివి నరసింహారావు చెప్పి మదురై కోర్టులో అది ఏంది, అది దానివల్ల ఏం ప్రయోజనం? కర్నూలు, కడప, అనంతపూరు, చిత్తూరు, నెల్లూరు, ఒంగోలు జిల్లాల్లో అభివృద్ధి లేదు. ఈరోజు 10 జిల్లాలు ఉన్నాయి, 26 జిల్లాల్లో నువ్వు 60,000 కోట్ల రూపాయలు రాజధాని నగరం కట్టేదానికి తీసుకొస్తున్నావు. 11,000 కోట్ల రూపాయలు తీసుకొని వచ్చావు, హడ్కో నుంచి తీసుకొస్తున్నావు. 9 పర్సెంట్ ఇంట్రెస్ట్తో 15 సంవత్సరాల్లో తిరిగి ఇచ్చేటట్టుగా 3 నెలలకు ఒక్కసారి అసల్లో కొంత భాగం వడ్డీ కట్టాలి. ఇంత భారాన్ని ఎందుకయా? నేను చూశాను, నేను సచివాలయాలకు వచ్చి చూశాను, జరుగుతూ ఉన్నాయి. 11,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తున్నావు, కట్టు, నేను కాదంటంలే. మళ్ళా 20,000 కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంకు నుంచి తీసుకొచ్చేదానికి రెడీ చేస్తున్నాడు. జర్మనీ బ్యాంకు నుంచి ఒక 4,500 కోట్లు, 4,500 కోట్లు తెచ్చేదాన్ని రెడీ చేస్తున్నాడు. మరి నువ్వు ఇంత డబ్బు తీసుకొస్తున్నావు, పక్క ప్రాంతాల్లో కనీసం రోడ్లు లేవు, బళ్ళు సరిగ్గా లేవు, మరి ఆసుపత్రుల్లో సూది లేదు, దూది లేదు. ఈ పరిస్థితుల్లో 60,000 కోట్ల రూపాయలు ఒక్క గుంటూరు జిల్లా పైన ఖర్చు పెట్టడం ధర్మమా అని నేను అడుగుతున్నా. రాయలసీమ వాళ్ళందరూ ఉడికిపోతున్నారు, బయట మాట్లాడటంలే, నేను మాట్లాడుతున్నా. కొంచెం ఆలోచించు. 60,000 కోట్లు ఖర్చు పెట్టవాకు ఒక్క ప్రాంతంలో. తలా 5 కోట్లు ఇచ్చి 5,000 కోట్లు ఇచ్చేసి శ్రీకాకుళానికి కొంచెమి, విజయనగరం కొంచెమి, ఆ కర్నూలు, కడప, అనంతపూర్ జిల్లాలకు కూడా కొంచెం సాయం చేయవా చంద్రబాబు నాయుడు. నువ్వు రాయలసీమ బిడ్డవి, నువ్వు ఎప్పుడు ఏపీ అంటావు ఆంధ్రప్రదేశ్ని, ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అంటావు. మిగిలిన వెనుకబడ్డ ప్రాంతాల గురించి కూడా ఆలోచించమని నేను ముఖ్యమంత్రి గారికి దగ్గర కడప నుంచి గుంటూరు నుంచి ఆయనకు తెలియజేస్తూ, బ్యాంకులని జాతీయం చేసింది ఇందిరాగాంధీ. ఎందుకు? పేదవాళ్ళు పోయి అప్పు అడిగితే ఇవ్వమని, రైతులు పోయి అడిగితే ఇవ్వమని, నిరుద్యోగులు పోయి అడిగితే అప్పు ఇవ్వమని, లేకపోతే విద్యార్థులు పోయి అడిగితే ఇవ్వమని, జర్నలిస్టులు పోయి అడిగితే అప్పు ఇవ్వమని జాతీయం చేశారు. జాతి సొత్తుని అందరికీ సమానంగా చూడమని చెప్పారు. బ్యాంకుల పనితీరు ఎలా ఉంది ఈరోజు? ఒక వ్యక్తికి, అందరికీ కలిపి కాదు, ఒక వ్యక్తికి 45,000 కోట్ల రూపాయలు ఇచ్చారు అప్పు. బ్యాడ్ డెట్ అయింది, అది NPA అయింది. ఆయన దగ్గర 1% కట్టించుకున్నారు, 450 కోట్లు కట్టించుకున్నారు 45,000 కోట్లకు గాను. రుణమాఫీ చేశారు ఆయనకి, అంతటితో ఆగిపోలేదు. ఆయనకి మళ్ళా 10,000 కోట్ల రూపాయలు పవర్ ప్లాంట్ పెట్టేదానికి రెడీ చేస్తున్నారు రిజర్వ్ బ్యాంకు, అన్ని జాతీయ బ్యాంకులు. ఇది కేవలం భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి ప్రాబల్యం వల్లే జరుగుతూ ఉంది. కానీ బ్యాంకులు, నేను వర్గీకరణ అనే ఒక అంశం వచ్చింది ఈ మధ్య. వర్గీకరణ కావాల్సింది బ్యాంకుల్లో.
వర్గీకరణ కావాల్సింది బ్యాంకుల్లో లక్షల కోట్ల రూపాయలు ఇస్తున్నారు. ఎస్సీ ఎస్టీలకు ఈరోజు ఇస్తున్నటువంటిది బ్యాంకుల్లో 1% కూడా లేదు. 99, 25% ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి బ్యాంకు రుణాలు 1% లేదు. 99% వేరే వాళ్ళకి ఇస్తున్నారు, కోటీశ్వర్లకే ఇస్తున్నారు. వర్గీకరణ కావాల్సింది ఓబీసీలకి ఇంత ఇవ్వాలి. 27% రిజర్వేషన్లు ఇచ్చాం, నువ్వు 27% బ్యాంకుల్లో రుణాలు ఓబీసీలకు ఇవ్వాలి, 15% ఎస్సీలకు ఇవ్వాలి, ఇచ్చి తీరాలి, 7.5% గిరిజనులకు ఇవ్వాలి. ఇది ఇక్కడ కావాలి వర్గీకరణ. నేను దీని కొరకు డిమాండ్ చేస్తున్నా భారత ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రికి సపోర్ట్ చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు నేను డిమాండ్ చేస్తున్నా. ఎస్సీలకు వీళ్ళకి బ్యాంకుల్లో లోన్లు ఇవ్వండి, దీంట్లో వర్గీకరణ కావాలి. ఏంది పనికి మాలిన ఉద్యోగాలు, పనికి మాలిన ఎన్నో ఉన్నాయి స్కూళ్ళు కాలేజీలు, దాంట్లో కాదు బ్యాంకుల్లో వర్గీకరణ కావాలి. దీంట్లో తీసుకురా. కోర్టులు పని ఎట్లా ఉంది ఈరోజు? 33 మంది సుప్రీంకోర్టులో జడ్జీలు ఉంటే 20 మంది ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళే. పేరెత్తి చెప్తున్నా నేను, బ్రాహ్ములు ఉన్నారు 20 మంది 33 మందిలో. ఎంతమంది ఎస్టీలు ఉన్నారు, ఎంతమంది ఎస్సీలు ఉన్నారు, ఎంతమంది ఓబీసీలు ఉన్నారు? ఈ దేశంలో ఓబీసీలు 50% ఉన్నారు. వాళ్ళు ఎంతమంది ఎందుకు ఇవ్వటం లేదు? హైదరాబాద్ ఇక్కడ ఉన్నటువంటి అమరావతి కోర్టులో ఎంతమంది ఓబీసీలు జడ్జీలు ఉన్నారు? ఈ జడ్జీల్లో వర్గీకరణ కావాలి. ఇది నేను డిమాండ్ చేస్తున్నా. ఈ అంశాలు పక్కన పెట్టి కాంట్రాక్ట్లు ఇస్తున్నారు సిఆర్డిఏలో. ఎంతమంది ఎస్సీలకు నువ్వు కాంట్రాక్ట్ ఇచ్చావు? వేల కోట్లు ఖర్చు పెడుతున్నావు, ట్రీ కటింగ్ పెట్టావు. నారాయణ నువ్వు ఇచ్చావు అందరికీ వేల పదుల సంఖ్యలో కోట్ల రూపాయలకి. ఈ కరతొమ్మ చెట్లు కొట్టేదానికి నువ్వు ఎవరికన్నా ఒక ఎస్సీకో ఎస్టీకో ఓబీసీకో లేదంటే కాపుకి ఇచ్చావా? ఎవరికి ఇచ్చావు? పెద్ద పెద్ద కంపెనీలకి ఇస్తారా కాంట్రాక్ట్లు? కాంట్రాక్టర్లో కూడా వర్గీకరణ రావాలి. ఇక్కడ తీసుకురండి ముందు కాంట్రాక్టర్లో వర్గీకరణ చేయగలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఓబీసీల్లో, ఇవ్వండి వాళ్ళకి వర్కులు. మరి కోర్టులలో వర్గీకరణ రావాలి మొట్టమొదట, బ్యాంకుల్లో వర్గీకరణ కావాలి. ఎస్సీలకింత, ఎస్టీలకింత, ఓబీసీలకింత ఇవ్వకపోతే అక్కడ తీసుకొచ్చి మిగిలిన మళ్ళా ఆలోచిద్దాం.
నేను ఖండిస్తూ చివరిలో జర్నలిస్టుల గురించి ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. మాకు తిరుపతిలో జర్నలిస్టులు ఉన్నారు, లక్షాధికారులు. మేము మంచి స్థలాలు తీసి ఇచ్చాం. ఒక్కొక్క ఆ స్థలం అమ్ముకుంటేనే లక్షలు, కోటీశ్వర్లు కూడా ఉన్నారు మా దాంట్లో, కార్లు పెట్టుకో ఉన్నారు. ఎందుకని జర్నలిస్టులకి 5 సెంట్లు భూమి ఇవ్వకూడదు? మంచి భూమి గుంటూరు టౌన్లో, గుంటూరు సిటీలో. చంద్రబాబు నాయుడు నువ్వు వందల ఎకరాలు వాళ్ళకి ఇస్తానంటావు, టాటార్లు బిల్లార్లకి. జర్నలిస్టులకు నేను డిమాండ్ చేస్తున్నా, ఉగాది లోపల మళ్ళా వస్తా ఇక్కడికి తొందరలో, ఉగాది లోపల 5 సెంట్లు భూమి ప్రతి వర్కింగ్ జర్నలిస్టులకి ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. మంచి భూమి, పనికి మళ్ళీ ఏడడం ఇస్తే మాకు వద్దు. మంచి అందరూ ఇల్లు కట్టుకోవాలి. ఇల్లు కట్టుకోవడం అనేది ఫండమెంటల్ రైట్, ఓటు ఎట్లో అది రైటు. ఈరోజు ఎవరికి అసలు జీతాలు ఇవ్వటం లేదంట, జర్నలిస్టులకు జీతాలు ఇవ్వటం లేదంట. నాకు ఒక జర్నలిస్టు మన కాకినాడ పోతే చావు బతుకుల్లో ఉన్నాడు, ఆయన పేరు నేను చెప్పటం లేదు. మరి మందులకు కూడా డబ్బులు లేవు. ఈ విధంగా ఉన్నాయి జర్నలిస్టుల పరిస్థితి. జర్నలిస్టుల గురించి కూడా ఆలోచించాలని డిమాండ్ చేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగదా మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎస్సీ వర్గీకరణ జరుగుతుందా?
పుట్టిన తర్వాత పర్వతనేని ఉపేంద్ర నోట్లో నుంచి నేను 4 సార్లు విన్నాను, ఎస్సీలు 20% తెలుగుదేశం పార్టీకి కొంతమంది కావాలి, అందుకని వీళ్ళని డివైడ్ చేద్దాం అన్నది నేను విన్నాను ఆయన నోట్లో నుంచి. ఎస్సీల వర్గీకరణ వల్లే ఆంధ్రప్రదేశ్, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ రెండైంది. అక్కడ తెలంగాణలో 100 మంది ఎస్సీల్లో 90 మంది మాదిగలు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు కొత్త ఆంధ్రప్రదేశ్లో 100 మందిలో 90 మంది మాలలు ఉన్నారు. ఈడ మీటింగ్ పెడితే స్థలం చాలేదంట, జనాలు వచ్చి కూర్చున్నారంట, పిలవకుండానే ఖర్చు పెట్టకుండానే పరిగెత్తారంట. చాలా వ్యతిరేకత ఉంది. చంద్రబాబు నాయుడుకు తెలీదు, చంద్రబాబు నాయుడుకు తెలియకపోవచ్చు, కానీ దీనివల్ల తెలుగుదేశం పార్టీ పతనం అవుతుంది ఈ వర్గీకరణకు వెళితే. చంద్రబాబు నాయుడు కుమారుడు కొంటున్న కలలు కూడా అవన్నీ పోతాయి, జాగ్రత్త అని చంద్రబాబు నాయుడికి తెలియజేస్తూ వర్గీకరణ మేము ఒప్పుకోము, నేను ఖండిస్తున్నా.
కేంద్ర ప్రభుత్వం
వాళ్ళు చూపుతున్న సంఖ్యాపరమైన ఆధారాలు కావచ్చు, వీటన్నిటి పట్ల ఏమంటారు?
అయ్యా, అంబేద్కర్ గారంటే నాకు చాలా గౌరవం, ప్రేమ. ఈరోజు నిన్న చూశాను ఫస్ట్ టైం అంబేద్కర్ విగ్రహాన్ని, 125 అడుగులు ఎత్తున్న విగ్రహాన్ని విజయవాడ టౌన్లో. చాలా ముచ్చట పడిపోయినా, మంచి పని చేసింది ఆ రోజు ఆ ప్రభుత్వం. అంబేద్కర్ గారు ఒక మాట చెప్పాడు, united we stand, divided we fall అని. అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని నేను నమ్ముతున్నా. అందుకొరకే కలిసి ఉండాలి, కలిసి ఉంటే కలదు సుఖం.
కలిసి వచ్చిన అదృష్టం, దీన్ని పోగొట్టుకోవద్దని అందరికీ చెప్తున్నా. వాళ్ళు కూడా నాకు దగ్గర సన్నిహితులే. కాన్షీరామ్ మాదిగా అయినా నాకు మీ ఇద్దరం కలిసి ఒక్క ప్లేట్లో భోంచేసాం. నాకు అవి లేవు, పొరపచ్చాలు లేవు. కలిసి ఉంటేనే కలదు సుఖం. అందరూ కలిసి రాజ్యాధికారం వైపు పోవాలి. ఎస్సీలు ఓబీసీలు కలిసి ముందుకు వెళితే రాజ్యాధికారం వస్తుంది. ఒక్క ఓబీసీ కాలేదు ఈ 75 సంవత్సరాల్లో ఒక్క రోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. పక్కనే స్టాలిన్ అయ్యాడు, కర్ణాటకలో సిద్ధరామయ్య అయ్యాడు, ములాయం సింగ్ అయ్యాడు, లల్లు. ఎందుకు ఒక ఓబీసీ ముఖ్యమంత్రి కాకూడదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? వాళ్ళు చేసిన పాపమేంటి? ఈ దశలో పోవాలని నేను తెలియజేస్తున్నా.
అభివృద్ధి వికిరణం
ఎస్టీలు ఓబీసీలు కూడా ఇంకొక విషయాన్ని గురించి కూడా దాపరికం లేకుండా చెప్పదలుచుకున్నాను. నేను చాలా బాగున్నారు కాపులు బలిజలు అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనుకున్నాను. మొన్న కాకినాడకి వెళితే కాపుల పరిస్థితి బాగా లేదు. ఒక మంత్రి ఈరోజు మాజీ మంత్రి మందులు లేక ఇబ్బందులు పడుతున్నాడు కాపు వర్గం నుంచి. ఏం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్? కాపుల నేత అంటాడు. ఏమయ్యా పట్టించుకోవా కొంచెం? కాపుల పరిస్థితులు కూడా ఆర్థిక పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి.
ఒక్క కాపు నాయకుడే కాదు, అందరి నాయకుడు కాదు అది
ఎవరు
పవన్ కళ్యాణ్.
అయ్యా వాళ్ళ అన్న నాకు ఫ్రెండు, మేమిద్దరం, ఆయన ఎమ్మెల్యే నేను ఎంపీగా ఉన్నా. ఆయన గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. వాళ్ళ కుటుంబం అంటే నాకు, అల్లూరు రామలింగయ్య కుటుంబం అంటే నాకు ఇష్టం.
సార్ రాష్ట్రం
జగన్ రాడా మళ్ళా తిరిగి. కారణం, ఆయన అడిగింది ఒకటే ఒక్క ఛాన్స్ ఇవ్వమని అడిగాడు. రెండు అడుగుంటే పోయిండు అప్పుడే. అడిగింది ఒకటే ఒక్క ఛాన్సు, ప్రజలు ఇచ్చేశారు, అయిపోయింది ఆయన పరిస్థితి. చంద్రబాబు నాయుడు కూడా ఈ వర్గీకరణ, ఈ సూపర్ సిక్స్లో నిక్కరు ప్యాంటు ఊడిపోతూ ఉంది ఆయనది, బాగా లేదు ఆయన పరిస్థితి, అధ్వానంగా ఉంది.
చూడలేదు చూడలేదు చూడలేదు.
ప్రజలు ప్రత్యామ్నాయం వైపు చూస్తున్నారు. ఒరే ఆ పార్టీ మేలురా అని అంటున్నారు. దాని వాళ్ళు కూడా నన్ను చూసి నీ పేరు ఇది కదా, అవును మీ పార్టీ వస్తే బాగుండని అంటున్నారు. అంతకుముందు ద్వేషించేవాళ్ళు, ఉమ్మేసేవాళ్ళు, మా పైన తూ అన్న వాళ్ళు ఈరోజు రా అంటున్నారు. ఇది పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
షర్మిల గారు ఏమో కేవలం వాళ్ళ అన్నగారిని టార్గెట్ చేసుకుని మాట్లాడుతున్నారు. కేవలం ఆమె ఆయుధం అదే అనుకుంటున్నాను. రాజకీయ ప్రత్యర్థి అనేది తెలుగుదేశం పార్టీ కానీ ఇటు జనసేన కానీ వాటి మీద ఏం మాట్లాడలేదు. ఆమె పనితీరు మీద అసలు ఎలా ఉంది మీకు అనిపిస్తుంది?
అయ్యా, నా రాజశేఖర్ రెడ్డి నాకు ఫ్రెండు, ఫ్రెండు కూతురు, నా కూతురు వయసు ఆమెది, ఆమె గురించి నేను మాట్లాడను.
కాదు సార్, మీ పార్టీ సీనియర్ నాయకుడిగా మాట్లాడాలి కదా.
అయ్యా అయ్యా
పార్టీ సీనియర్ నాయకుడిగా మీరు మాట్లాడాలి కదా.
తిరుపతిలో పెడితే రాయలసీమ ప్రాంతం వాళ్ళకి బాగుంటుందని ఎన్నికలకు ముందు టీడీపీ స్పష్టంగా
ఇది చాలా మంచి సున్నితమైన ప్రశ్న అడిగారు. నేను చాలా కాలంగా 70 సంవత్సరాలుగా 1953 నుంచి ఈ జిల్లాలో పుట్టిన ఎన్జి రంగా గారు తిరుపతిని రాజధాని నగరం చేయమని అడిగాడు మా జవహర్లాల్ నెహ్రూని. కానీ సంజీవరెడ్డి చాలా బలంగా ఉన్నాడు నెహ్రూ దగ్గర కాంగ్రెస్ పార్టీలో. ఆయన దాన్ని కర్నూలుకు తీసుకెళ్ళాడు, తిరుపతికి రావాల్సినటువంటి రాజధాని. ఆ తర్వాత అది హైదరాబాదు పోయింది, తర్వాత ఇక్కడికి తుళ్ళూరుకు వచ్చింది, తుళ్ళూరు నుంచి విశాఖపట్నం అన్నారు, కర్నూలు అన్నారు, అన్నీ అన్నీ అన్నారు. నాకైతే లోపల అనుమానం ఉంది, నేను బయటపడటం లేదు. ఇది మళ్ళా కర్నూలు పరిస్థితి తుళ్ళూరుకు రాకుండా చూసుకుంటే బాగుంటుంది చంద్రబాబు నాయుడు అని నేను సున్నితంగా తెలియజేస్తూ, ఉన్నటువంటి డబ్బు 60,000 కోట్ల రూపాయలు ఒక్క దగ్గర పెట్టకుండా అందరినీ తృప్తిపరచవయ్యా అని చెప్తున్నా.
అంటే మా జిల్లాలో రాజధాని పెట్టడం మీకు ఇష్టం లేదు సార్?
అంత నాకు ఇష్టమే, కానీ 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 ఇతరుల కష్టాన్ని కూడా గమనించమని అంటున్నా.
మరి ఎలా సార్?
నాకు ఇష్టమే, నేనేం వ్యతిరేకించటం లేదు, జరిగే జరగని, కానీ కష్టపడుతున్నారు లోపల.
అంటే ఏపీలో అమరావతిలో క్యాపిటల్ పెడుతున్నారని తెలిసి రాజధానిలో కూడా మీకు మెజార్టీ సీట్లు ఇచ్చారు కూటమికి, దాన్ని ఎలా చూస్తారు?
చంద్రబాబు అదృష్టం, అంతకంటే నేనేం చెప్పలేను. మంత్రి వాళ్ళిద్దరూ ముద్దులు పెట్టుకోవడమే తక్కువ, అన్నీ జరిగిపోతున్నాయి అక్కడ. వాళ్ళిద్దరు అంత బాగున్నారు. నేను జమినీ ఎలక్షన్లు వస్తే రాని, నాకేం అభ్యంతరమే లేదు.
అంటే రాహుల్ గాంధీ ప్రధాని అవ్వకుండా అయ్యే అవకాశం ఉంది కదా,
రాహుల్ గాంధీ గారు ఆయన ప్రధానమంత్రి కావాలని అనుకుంటే 2004లోనే అయిపోయి ఉండొచ్చు,
ప్రజాభూమోదం లేకుండా
2009లో అయి ఉండొచ్చు.
జనాభాలో లేకుండా ఎట్లా అవుతుంది సార్?
వాళ్ళు అధికారాన్ని చూసిన కుటుంబం 40-50 సంవత్సరాలు, జవహర్లాల్ నెహ్రూ 16 సంవత్సరాలు, ఇందిరాగాంధీ 17 సంవత్సరాలు. మరి ఆ ప్రధానమంత్రులంతా చెప్పులు తీసేసి వాళ్ళు ఇంటికి పోయిన రోజులు ఉన్నాయి. వాళ్ళకేం అధికారం పైన వ్యామోహం మా పార్టీలో ముఖ్యంగా నెహ్రూ ఫ్యామిలీకి లేనే లేదు. వాళ్ళు కావాలనుకుంటే ఎప్పుడైనా అవుతారు. వాళ్ళ గురించి మనం మాట్లాడడం కంటే రాజధాని బ్యాంకుల్లో రిజర్వేషన్లు అడగదాం, బ్యాంకుల్లో రుణాలు
సార్, ఇందాక రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిల గురించి చెప్పారు.
కొత్త
ఫ్రాడ్ ఇదే ఈ మస్క్ అని అతను చెప్పాడు. చంద్రమండలంలో కూర్చొని రిమోట్తో మేనేజ్ చేస్తున్నారు. సునీత విలియమ్స్ లేయి అంటే నిద్ర లేస్తూ ఉంది, కూర్చుంటే కూర్చుంటా ఉంది. మరి స్కూల్లో బిల్డింగ్లు, హై స్కూల్ బిల్డింగ్లో ఉన్న రిమోట్లు మేనేజ్ చేయడం చాలా సులువు, చాలా సులువు. దానికి ఆ విధంగానే భారతీయ జనతా పార్టీ 2 సార్లు 3 సార్లు అధికారంలోకి వచ్చింది. ఈవీఎంలు వద్దు, బ్యాలెట్టే ముద్దు.
సార్, 2004.
వెళితే ఒక ఆయన నన్ను వచ్చి కలిశాడు ఒక పెద్ద మనిషి ద్వారా. ఆయన పేర్లు నేను చెప్పటంలే. నిన్ను 1,00,000 ఓట్లతో గెలిపిస్తాను అని అన్నాడు. 1,00,000 ఓట్లతోనా అని అన్నాను. గెలిపిస్తాను, ఎట్లా గెలిపిస్తావంటే, నీకెందుకు, నా దగ్గర కొంత మెకానిజం ఉంది, నేను చేస్తాను, చేసి చూపిస్తాను అన్నాడు. నాకు నమ్మకం కుదరటం లేదు, మరి దేవస్థానం లోపల దేవుడు గర్భ అక్కడ తీసుకెళ్తాను, శాంక్టమ్ శాంక్టోర్ అక్కడ చెప్తారంటే చెప్తా ఉన్నారు. తీసుకెళ్ళాను, టెంపుల్కి తీసుకెళ్ళాను. టెంపుల్లో ఇప్పుడు చెప్పంటే ఆయన చెప్పుకొచ్చాడు, నేను తప్పకుండా చేసి చూపిస్తాను, నా దగ్గర విధానాలు ఉన్నాయి. మేము అంతకుముందు నేను 110 సీట్లలో భారతీయ జనతా పార్టీకి నేను సహాయం చేశాను 2014లో అని చెప్పాడు. చెప్పిన తర్వాత నీకేం కావాలి, ఎందుకు నాకు చేయాలనుకుంటున్నావు అని అంటే, ఒక పక్కనే పెద్ద మనిషి ఉన్నాడు ఆయన. ఆయన అన్నాడు, నన్ను రాజ్యసభ మెంబర్ చెయ్యి. నేనెట్ట చేయగలనంటే, నువ్వు చేయగలవు, నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నన్ను రాజ్యసభ మెంబర్ చేస్తే నిన్ను ఎంపీగా నేను 1,00,000 ఓట్లతో గెలిపిస్తాను అన్నాడు. నాకు నిద్ర పట్టలేదు 3 రోజులు. అరే ఎంపీకి రాజీనామా పెట్టాను ఒకప్పుడు, ఎంపీ రాజీనామా పెట్టి ఎంపీ కొరకు పొరపాటు చేయడం అనేది ఎంతవరకు మంచిదంటే 3 రాత్రులు నిద్ర పట్ల నాకు. నాలుగో రోజు నేను ఈ సెల్ ఫోన్ నుంచి ఆయన చేశా. ఏమని చెప్పానంటే ఇంగ్లీష్లో చెప్పాను, నా అంతరాత్మ ఒప్పుకోవటం లేదు, thanks అని చెప్పా. ఇది విధానం జరుగుతూ ఉంది. వాళ్ళు ఎక్కడ కావాలనుకుంటే అక్కడ చేస్తున్నారు. మహారాష్ట్రలో చేశారు వాళ్ళు, హర్యానాలో కొన్ని ప్రాంతాల్లో చేశారు వాళ్ళు. కొన్ని దగ్గర మాత్రం ఎక్కడైతే అవకాశం లేదో గమ్ముగా ఉంటారు. ఎక్కడ బలహీనతలు ఉన్నాయో ప్రతిపక్షం ఆడ చేసుకుంటున్నారు. ఇది వాస్తవం. దీంట్లో నాకు బాగా ఇంకా ఎక్కువగా తెలుసు, మీకు చెప్పలేదే, నాకు తెలుసు వాళ్ళు చేస్తున్న తప్పులు. భారతీయ జనతా పార్టీ సిస్టమేటిక్గా ఈవీఎంలని కంట్రోల్ చేస్తున్నారు.
ఓడిపోయే వాళ్ళందరూ అంతే చెప్తారంటారులేండి.
అటు ఓడి గెలుపు ఏముంది, నేను గెలుస్తానంటే నేను తలకాయ ఊపుంటే నేను ఎంపీని అయింది. ఇంకోటి కూడా చెప్పారు వాళ్ళు, నువ్వు ఈ టైంలో కానీ గెలిస్తే లీడర్ the opposition అవుతావయ్యా ఆ బెంగాలోడు ప్లేసులను కూడా చెప్పారు. ఇవన్నీ ఏంటంటే మస్క్ చెప్పిందని నేను నమ్ముతున్నా. ఎథిక్స్ ఇంపార్టెంట్ పాలిటిక్స్లో. భారతీయ జనతా పార్టీ వాళ్ళకి ఎథిక్స్ లేవు. ఏదో ఒక విధంగా అధికారంలోకి రావడం తప్ప వేరే మార్గం లేదు.